Welcome back to our channel. చెరువు తెలంగాణ సంస్కృతిలో చెరువు ఒక భాగంగా ఉండేది. చెరువు పంటలకు నీరు అందించడమే కాదు, ఆటపాటలకు కూడా చెరువే చిరునామా. ఎండాకాలం వచ్చిందంటే చాలు పిల్లలంతా చెరువు గట్టున ఉండేవారు. బతుకమ్మ పండగ వచ్చిందంటే చాలు ఊరంతా చెరువు గట్టున ఉండేది. వర్షాకాలం చెరువులో చేప పిల్లలను పోసిన బెస్తవాళ్ళు యాసంగి పంట తర్వాత చేపల కోసం చెరువులోకి దిగేవారు. ఊరి బర్లన్నీ మేతకు వెళ్ళేటప్పుడో ఇంటికి వచ్చేటప్పుడో చెరువులో ఒక్కోసారి మునిగేవి. చెరువు నీళ్లను పొలాలకు సమంగా పంచడానికి పెద్ద నీరటికాడు ఉండేవాడు. ఇతడు తూములను జాగ్రత్తగా చూసుకుంటూ నీళ్లను కాల్వలకు సమంగా పంచేవాడు. ఒక్కొక్క కాల్వకు ఒక్కో నీరటికాడు ఉండేవాడు. అతడు కాల్వల్లోని నీటిని పొలాలకు సమానంగా పంచేవాడు. వీరిద్దరూ కలిసి నీటి చుక్కను కూడా వృధా పోనీయకుండా పంట చేలకు ఉపయోగించేవారు. పెద్ద నీరటికాడు పదవి వంశపారపర్యంగా వచ్చేది. కానీ చిన్న నీరటిగాళ్లను ఆయా పొలాల రైతులే నియమించుకునేవారు. ఈ నీరటికాళ్ళు వడ్ల కళ్ళాల మీద రైతుల దగ్గర వడ్లను ఏరంగా తీసుకునేవారు. చెరువుతో భూగర్భ జలాలు పెరిగేవి. దానితో గ్రామంలో తాగునీటికి కొరత ఉండేది కాదు. పిల్లనివ్వాలంటే ఆ ఊరిలో చెరువు ఉందా లేదా అని చూసేవారంటే చెరువుకున్న ప్రాముఖ్యత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. గొలుసు చెరువులు తెలంగాణకు ఒక వరం. ఒక ఊరి చెరువు నుండి అలుగువారి మరో ఊరు చెరువు నిండేది. ఇప్పుడు చెరువులు ఎండిపోయినాయి. కొన్ని ఊళ్ళలో చెరువులు కబ్జాలకు గురయ్యాయి. చెరువు మాయం కావడంతో చెరువుతో అల్లుకున్న సంస్కృతి కూడా మాయమైంది. నీళ్లకు కటకట ఏర్పడింది. చివరికి సీసాల్లో నీళ్లను నింపుతూ అమ్ముతున్నారు. కనుక చెరువులను పునర్నిర్మించుకుందాం, ప్రకృతిని రక్షించుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.